అవునా, మనం కూడా చేసుకుందాం.
చేసుకుందాం చెల్లి. ఎర్రకాయలు నీట్గా కడుక్కుందాం.
అర్థమవుతుందా? ఉంది. అరే, ఇటు చూడండి.
మావయ్య గారు, ఇడ్లీతో పాటు దోశ కూడా తినండి.
వీటితో పాటు పూరి కూడా ఉంటే బాగుంటుంది.
10 నిమిషాల్లో రెడీ చేసి తీసుకొస్తా.
అలాగే. అమ్మాయి, ఆ టీ వేయమ్మ కొద్దిగా.
సరే మావయ్య.
బాగా ఉడకబెడుతుంది, ఫ్యాన్ పెట్టనా?
ఏసీ ఆన్ చేసి మావయ్య గారు.
Delivery madam.
Free డెలివరీనా?
కాదు మేడం.
మరి అడ్రస్ తెప్పించు.
అడ్రస్ ఇదే ఉంది మేడం.
సర్లే, ఏం పెట్టారు?
కిల్లి ముక్క.
ఓ, మావయ్య చికెన్ తిన్నారు కదా, ఆయన ఆర్డర్ పెట్టుంటారు. నాకు తెలిస్తే రెండు మూడు ఆర్డర్ పెట్టేస్తాను. సర్లే, ఎంత? 10 20?
కాదు మేడం, 1050.
మా మావయ్య కిల్లి కొన్నాడు అనుకుంటున్నా, కిల్లి షాప్ కొన్నాడు అనుకుంటున్నావా?
కిల్లి 50 మేడం, ఎక్కువ రూపాయలు పెట్టారు.
మావయ్య గారు, ఇడ్లీతో పాటు దోశ కూడా తినండి.
వీటితో పాటు పూరి కూడా ఉంటే బాగుంటుంది.
10 నిమిషాల్లో రెడీ చేసి తీసుకొస్తాను.
సార్, వాగ్దేవి రావాలి సార్.
అమ్మా, సిరి, నేనా? ఏం చేస్తున్నావు? త్వరగా రా, నాకు కూతురు వచ్చింది.
అమ్మా, బాగున్నావా?
అమ్మా, సిరి. ఆ, నేనా బాగున్నా.
హాయ్ అమ్మా. హ్యాపీ, పని అది అయిపోయింది, కూర్చున్నా లైవ్ పెట్టుకొని. నీకు అవ్వలేదా లక్ష్మి పని? భోజనం చేసిన తర్వాత పడుకుంటానమ్మా కాసేపు. 4ంటి దాకా పడుకుంటా భోజనం చేసిన తర్వాత. 2ంటికి చేస్తాము, 4ంటి దాకా పడుకుని లేచి అప్పుడు టీ పెడతా అంకుల్కి. టీ పెట్టి అప్పుడు బయటకు వెళ్ళి కూర్చుంటాం కాసేపు. లేకపోతే ఒక్కో రోజు సాయంత్రం పూట కూడా పెడుతున్నాను కదా లైవ్. రాధా, హాయ్. హాయ్ రాధా.
ఆలు కర్రీ, వెజిటబుల్ రైస్. ఈరోజా సండే స్పెషలా? ఎందుకని చికెన్ కానీ అట్లా వండుకోరా? Thank you. Thank you Radha. లేదమ్మా, ఇంకా తినలా. వంట చేసి పెట్టా. కర్రీస్ చేసి పాలకూర పప్పు, రసము పెట్టి, రైస్ కుక్కర్ పెట్టి కూర్చున్నా ఇంకా. మధ్యాహ్నటప్పుడు కాసేపన్నా పడుకోవాల్సిందే. ఎంత పని చేసినా, ఎన్ని వీడియోలు చేసినా మధ్యాహ్నటప్పుడు మాత్రం తినంగానే పడుకోవాలి. నాలుగోది ఇంకా మరి రాలేదు ఎందుకో. నాది 4 లైక్ అని చెప్పింది అమ్మాయి రాధా. నీది అవునమ్మా లక్ష్మి, నీది మూడో లైకు. దా.
లైవ్లో ఉన్నాను.
లైవేలే. వద్దాం అనుకుంటా నేనే.
బిల్ పే చేసిందా మమ్మీ? పాప అయితే చేద్దాం మమ్మీ.
చేసావా?
పాప అయితే చేసేసింది.
సరే సరే, నేనే వద్దాంలే కాసేపు ఉండాక. నేను భోజనం చేసి 1:30కి పడుకుంటా. ఓకే, నేను కూడా అంతేనమ్మా, తిన్నాక 2ంటికి పడుకుంటా. మొత్తం నిన్నంతా సెట్ అయిపోయిందా?
అయింది.
అదే అదే తెలిసింది, మాకు కూడా తెలిసింది.
మాట్లాడదాం క్లోజ్. నేను నీకు చెప్పలే ముందే.
ఆ?
నేను నీకు ముందే చెప్పలే నీకు.
చెప్పావుగా.
మరి వాళ్ళు రాకముందు అందరికీ తెలియకుండా మీకు తెలుసు.
తెలిసిందిగా. అదే నేను నాకెవరో చెప్తే నాకు తెలుసులే అన్న. అమ్మాయిని కూడా చూశాను నేను, బాగుంది.
ఏమన్నదా?
ఏమో అడిగింది. ఇంకా సుజాత చెప్పింది నువ్వు చెప్పావని.
సుజాతని అడిగా నేను పోయి కాళ్ళు ఇయ్యి అంటే
నాకు కూడా చెప్పాడులే.
ఆ?
ఇవ్వలేని తేజ అన్నది.
ఇల్లా? ఆ, అదే అంటుంది మరి.
సర్లే, ఇప్పుడు నాకు విడుదల బాబాయ్ వాళ్ళు, సుబ్బారావు బాబాయ్ వాళ్ళు సెట్ చేశారు.
ఎవరిది?
సుబ్బారావు బాబాయ్ వాళ్ళ టెంట్ హౌస్ ఆయన వల్ల ఈ ఈడ తమ్ముడు ఉన్నాడు కదా, ఈడ రమేష్ ఉన్నా, ఆయన ఉండు కదా అన్న అక్కడ ఇల్లు స్పీడ్ బ్రేకర్ దగ్గర అటు ఉంది కదా అమ్మమ్మ.
ఇదా? ఆహా. ఆ, ఆ. అదేలే, అదే స్పీడ్ బ్రేకర్ దగ్గర. అదేలే ఉంది.
వీళ్ళ అన్నగారు సుబ్బారావులో వీళ్ళన్న ఆయన వాళ్ళ దగ్గర ఖాళీ ఉందంట ఒకటి వాళ్ళ ఇంట్లో.
ఆయిందా? మనకి అదే అన్నా, మనకి అదే అన్న ఇక్కడ కష్టము దొరకవు అని.
బాబాయ్ ఎవరికి ఇవ్వకండి బాబాయ్
గేదెల పాలు హాయ్ చెప్పారు. గేదెల పాలు లైక్, గేదెల పాలు వచ్చేనా అక్క? తిన్నావా అక్క? లేదయ్యా బాబు, ఇంకా తినలేదు తమ్ముడు. 4 లైక్, 4 లైకులు ఇచ్చారు, తలా ఒక లైక్.
మళ్ళీ మాట్లాడతాను.
హాయ్ గేదె పాలు సూపర్ అవ్వా. నా వీడియోలు చూసావా? Bammagari Muchatlu. రా అంతలో తాతయ్య దగ్గర కూర్చుని క్లోజ్ చేసి వస్తా, చేసి వస్తా.
క్లోజ్ చేయండి.
అంతలో తాతయ్య దగ్గర కూర్చుని. తేజ వచ్చాడు. పెళ్ళికొడుకు చెప్తా ఉండి వస్తా, ఒక 5 నిమిషాలు.
మీకు?
ఎంతవరకు చదువుకున్నాను నేను? అసలు తక్కువ అయ్యా, చదువుకోవాలా. ఏదో నైన్త్, అప్పట్లో నైన్త్ చదివా. జీరో నాలెడ్జే నాది కూడా, జీరో నాలెడ్జి. చదువుకున్నా, అసలు చదువుకున్నా, నైన్త్ వరకు చదువుకున్నా.
ఈమె అమ్మాయి నీకుంటాయి మాకు, కానీ ఇది అయినా ఫస్ట్
నాకైతే
నైన్త్ వరకు చదువుకున్నా.
అప్పుడు చేసింది.
గేదెల పాలు అంటే గేదెల పాలు వీడియో పేరా మీది?
నేను
ఇంతవరకు ఎప్పుడు పెట్టలేదే. మీదే ఊరు?
దేవుని
ఏ ఊరు బాబు నీది? మాది ఇక్కడ గొట్లగట్టు, ఒంగోలు యువతల గొట్లగట్టు. ఛానల్ పేరు Bammagari Muchatlu నాది.
దాంట్లో
కడప జిల్లా హాయ్ చెప్పారు. హాయ్. కడప జిల్లా ఏ ఊరు?
ఇల్లు కట్టుకోవడానికి
మాది Bammagari Muchatlu అయ్యా ఛానలు,
అదే
Bammagari Muchatlu.
అంటే స్థలమా? స్థలం ఉందా? అదే ఇప్పుడు
ఒంటిమిట్ట, ఓకే. ఇదివరకు ఇది ఇప్పుడు రాముల వారిది అదే కదయ్యా, ఒంటిమిట్టేగా.
నేను అసలు అమ్మాయి వాళ్ళతో మనకు అనవసరం అని
ఇప్పుడు ఏంటంటే కళ్యాణం అది చేస్తుంది ఇప్పుడు ఒంటిమిట్టలోనేగా. వెళ్ళాను, చదువుకున్నాను
అదే కదా ఆమెతో మనకు సంబంధం ఉంది అమ్మాయి అనేసి నేను
నైన్త్ వరకు.
రమేష్ గారు కూడా
అయినా నాలెడ్జ్ తక్కువేలే, సరిగా రాదు.
అన్నాడు ఆయనే. అబ్బాయి ఏంటంటే అమ్మాయి బాగుండాలని
<laughs> అవునక్క. ఆ! అవును. గేదె పాలు. గేదె పాలు అని ఎందుకు పెట్టారు? మీది ఛానల్ ఉందా గేదె పాలు?
అందుకే
మీ ఛానల్ పేరా?
బాగుంటుంది.
ఏదో ఒకటి
మరీ ఇది కాకుండా కొద్దిగా బాగుంటుంది.
మన పేరు రాసి పెట్టాలి
అంతే. ఇప్పుడు మరీ ఇది లేకుండా
తీసా. తీశాను.
నాకన్నా కొంచెం బాగుంది.
తీయాలి కదా! బడికి పోయినప్పుడు. చిన్నప్పుడు.
మరీ అసలు బాగాలేదు బాగుంది.
తీసాం.
అవును.
అందుకని అది నేను అడిగాను.
అవునా?
ఉండాలని చెప్పి నేను చూసినాను. చూస్తే రెండు నచ్చితే రెండు వాళ్ళు రెడీగా ఉన్నారు.
అదే అవును.
రెండిట్లో ఒకటి సెలెక్ట్ చేసుకున్నాను. మనకు తక్కువ
ఇప్పుడు ఎప్పుడు పెట్టుకున్నారు తేజ?
ఆగస్ట్ అమ్మమ్మ.
ఆగస్ట్ ఎన్నో తారీఖు?
ఆగస్ట్ 3 ఎంగేజ్మెంట్.
3 ఎంగేజ్‌మెంట్.
లేని పనులు పెట్టుకోకండి.
పెళ్ళి? పెళ్ళి?
పెళ్ళికి అయితే మీరు పక్కా రావాలి. ఎంగేజ్మెంట్ నేను చెప్పలేను. వాళ్ళేమో సింపుల్ సింపుల్ అంటున్నారు. ఎంతమందిని పిలవమంటారో అర్థం కావట్లా.
ఆళ్ళింటికాడా?
ఆ?
ఆళ్ళింటికాడా?
ఆ, ఎంతమందిని పిలవమంటారో అర్థం కావట్లా వాళ్ళు.
ఎంగేజ్‌మెంట్. నువ్వు సింపుల్‌గా ఇదిగో తేజ, మమ్మల్ని పిలవలేదని మేము అసలు అనుకోము. నువ్వు సింపుల్‌గా నీకు
నీకు
వాళ్ళు సింపుల్ సింపుల్ అంటున్నారు. పెళ్ళి తీడే అమ్మమ్మ.
ముఖ్యమైన ఆళ్ళనే పెట్టుకో.
ఈడే కాబట్టి
పెళ్ళి 13, 14 అమ్మమ్మ, ఏదో డేట్ చెప్తాను కనుక్కొని.
హ్మ్. <laughs> రెండు చేతులతో రెండు చెంపల మీద దెబ్బలేశారక్క.
నేనైతే ఆ రోజు ఏ ప్లాన్ పెట్టాను. ఇదైతే ఏ
ఎప్పుడు బడికి పోయినప్పుడా? <laughs> ఆ!
వదిలి నాగరాజు మాట్లాడదాం అనుకున్నాను. ఒకటి తాతయ్య ఆయన కన్నా ఈయన లక్ష్మి అని ఈయన బాగా
<laughs> కొడతారు బడికి పోతే కొట్టకుండా ఎందుకుంటారు?
నీకన్నా అప్పుడు ఒకటే
<chuckles> అందుకని చదువుకోలేదా? గేదెలకు పాలు పిండుతున్నావా? <chuckles>
ఆమె ఈ బాబాయ్ ఉన్నాడు సుబ్బన్న బాబాయ్ కొద్దిగా అన్న ఆమె అయితే అంటున్నాడు
మీ బడిలో. ఆహా! మీ బడిలో చదువుకున్నావా?
బాగుంది.
ఉండే భర్తలో నాగరాజును ఆయనే బాగా
నాగరాజేనంటయ్యా ఇప్పుడు వంటలు సూపరు.
బాగుంది.
పర్వాలేదు కానీ వీళ్ళకి
తేజ, ఎవ్వరు పట్టినా నాగరాజు సూపర్ అంటున్నాను.
నాగరాజు సూపర్ అమ్మమ్మ. కానీ ఇప్పుడు ఆయన కొండెక్కి కూర్చున్నాడు ఏదో అనుకున్నామా?
పండెక్కేం లేదు, ఏం లేదు, అదేం లేదు.
అదేలే.
ఇప్పుడు
అంటే
మీ బడిలో గేదె పాలు నువ్వు నాకు చెంప దెబ్బలు తిన్నావా?
ఆచార్యం ఆచారం చేసి
<laughs> తిన్నా.
బాగా చేస్తాడు.
<chuckles>
అయితే ఇంక ఆయన మాట్లాడదాం, నానే చెప్తాను ఆయన మాట్లాడు.
అంతా బడి గురించేనే.
మీ నాన్నకి చెప్పి ఆచార్యం ఉన్నాడయ్యా అంటే ఆయన ముందు ముందే బుక్ అయిపోతుంది
ఇప్పుడు ఉండట్లేదు ఆయన.
లైక్ ఇచ్చావా? లైక్ ఇచ్చుకున్నావా?
ఆయనను ఈయన దగ్గర ఆయన దగ్గర నేర్చుకున్నాడు ఆచార్యం.
నువ్వు నాకు చెంప దెబ్బలు తిన్నావా? నువ్వు నాకు ఎందుకు? నీకెందుకు వేయటం?
కాదు కాదు, ఆయన ఈయన దగ్గర ఆచార్యం
నీకెందుకు వేయటం చెంప దెబ్బలు?
ఆయన దగ్గర
<laughs> చదువుకోనందుకా?
ఇప్పుడు ఈయనకి జనం లేరని పెద్ద ఇది కావట్లా.
ఇచ్చిన లైక్. Thank you.
Acharya కాదు,
లైక్ ఇచ్చావా? ఓకే.
ఆ నాగరాజు ఇది కావట్లేదు ఇప్పుడు. జనాలు
ప్లీజ్ అక్క.
నాగరాజు దగ్గర జనం
ఏంటక్కా?
ఎందుకు
అంటారు.
<laughs>
ఎందుకనో
జనాలు ఉండట్లేదు, మీరు చేసేవాళ్ళు లేరా?
హ్మ్.
చేసేవాళ్ళు లేక అప్పుడు ఆయన దాంట్లోకి వెళ్ళాడు వచ్చాడు.
ఓకే. ఓకే. <chuckles>
రోజేమో ఇద్దరు కలిసి చేశారు.
ఓ, ఆయన ఇంటికి వచ్చిండా?
ఆచార్య దగ్గరికి వచ్చి ఇద్దరు కలిసి ఒకటి చేశారు. ఎంత అది? 1500, 1600.
ఎలా వేస్తా? నువ్వు మనిషివి రావాలి కదా అయితే ఇక్కడికి. నువ్వు మనిషి ఇప్పుడు ఇట్లా ఇట్లా వేస్తే తగలదు కదా, నువ్వు మనిషివి రావాలి ఇక్కడికి. గొట్లగట్టు రా, గిద్దలూరు రూటు గొట్లగట్టు మేము ఉండేది.
నిన్న ఒకటేమో
అదే మరి నువ్వు రావాలి.
ఒకటేమో 1500 ఉంది.
దానికి ఎంత వచ్చింది?
30,000.
హాయ్ అమ్మా సుబ్బమ్మ.
ఉదయము.
హాయ్.
మనకి 15, 10, 15,000 అయింది.
నీకు
నాకు చుట్టూ శెట్టి గారు 200.
హాయ్. లైక్ ఇచ్చావా? Thank you, thank you.
500, 600.
500, 600 అయితే నాకు తెలుసు.
<laughs> ఎలా ఉన్నావమ్మా? బాగున్నావా? చాలా రోజులైంది. అదే ఎందుకేనమ్మా లైవ్లోకి రావట్లేదు. ఆరోగ్యం బాగానే ఉంది, ఆరోగ్యం బాగుంది. నువ్వెలా ఉన్నావు తల్లి? మొన్న వచ్చావు, ఎమ్మటే వెళ్ళిపోయావు.
వడ్డీకి నవీన్ ఫ్యామిలీ కూడా మంచి.
ఆరోగ్యం బాగానే ఉంది తల్లి.
వీళ్ళు బాగా చెప్పేసారు, వడ్డించగలిగారు.
హాయ్ అమ్మా, ఎలా ఉన్నావు? తేజ, 2 నిమిషాలు వస్తున్నా, అయిపోయింది. 200 చెంపదెబ్బలు వేయాలా? రా అయితే ఇక్కడికి రా, గొట్టలు గట్టు రా. <laughs> వేస్తే ఏమొస్తుంది నీకు? నేను 200 చెంపదెబ్బలు వేస్తే నీకేమొస్తుంది? <laughs> బాగుందమ్మా, బాగున్నావా? నా వీడియో కింద కామెంట్ చేయమంటే నువ్వు చేయలేదు. నేనైతే బాగానే ఉన్నాము. ఆహా, నీ వీడియో కింద కామెంట్ చేయమన్నావా? చేస్తాను తల్లి అట్టయితే నేను. ఆ కొన్ని నాకు తెలియట్లేదు, అర్థం కావట్లేదు అంతే, అంతకంటే ఏం లేదు, చేయకూడదని ఏమీ లేదు.
కష్టం. బఫే పెట్టేసి, ఒక బఫే పెట్టి 10 మంది, 10 మంది అయితే సింపుల్గా పెట్టేస్తారు. అయితే ఏంటంటే ఉదయం టిఫిన్ పెట్టాలి.
ఇప్పుడు మనం వస్తారు కాబట్టి ఇప్పుడు వీళ్ళకి మా అక్క
అంటే చుట్టాలు కానీ ఎవరినైనా ఇప్పుడు పెళ్ళిళ్ళు కానీ.
ఆ, అవ్వ అవ్వే.
ఇప్పుడు హైలైట్ ఏంటంటే మా మరదలకి నాకు
బామ్మ బామ్మ.
మా మరదలకి మన పెళ్లి చూపులు చెప్పిన మోవర్లు.
అవును.
మా పిల్లది సేమ్ అదే నక్షత్రం, మా మరదలు అదే నక్షత్రం, నాది అదే నక్షత్రం, మా అబ్బాయిది అదే నక్షత్రం.
నేననేది ఏంటంటే 5-6 రోజులు
బామ్మ. ఆ, అవును బామ్మ.
చూస్తున్నాము. నిన్న మన శేఖర్ పంతులు వస్తే అడిగితే ఇద్దరికి ఒకే ముహూర్తం చెప్పింది 13వ.
అయ్యో, చూస్తే ఉంటేలే.
ఉంటే అదే.
ఎన్ని చెంపదెబ్బలు? ఎన్ని చెంపదెబ్బలు కావాలి?
వాళ్ళు వాళ్ళ పొదిలి పంతులు అడుగుతారంట. వాళ్ళని అడిగి.
ఎందుకు చెంపదెబ్బలు? ఏదో ఒకటి చేసుకుంటున్నావు కదా, గేదెల పాలు పిండుతున్నావు కదా. గేదెల పాలు పిండి ఎక్కడ పోతా? కేంద్రానికి వస్తావా?
చుట్టాలు అటు ఇటు పోలేరు, ఇబ్బంది పడతారు.
5-6 రోజులు అటు ఇటుగా.
ముహూర్తాలు లేకుండా ఉండవులే ఈ జమకాంతి నుంచి కానీ
అంటే నేను చెప్పేది నువ్వు, నాది అబ్బాయిది ఒకే నక్షత్రం, మా అమ్మాయిది ఆ అమ్మాయిది ఒకే నక్షత్రం. దానివల్ల ముహూర్తాలు కూడా లేవంట ఇంట్లో.
గెట్టింగానా? గెట్టింగానా అంటే, గెట్టింగానా అంటే?
అది ఆ నెలలో శ్రావణ మాసం ఉంటాయి కదా.
ఉంటే నాకు నెల మొత్తం మీద రెండే రెండు రోజులు లేవు.
చిన్నగా వేస్తారా?
అది కూడా తర్వాత వస్తుంది.
ఆ! చిన్నగా వేస్తా.
వేరే లేవంట. 5 రోజులు అంటారు.
దేనికెయ్యాలి? నీకెందుకెయ్యాలి? నువ్వేదో పని చేసుకుంటున్నావు కదా!
దసరా తర్వాత లేవంట.
గేదెలకు పాలు పిండుకుంటున్నావు. గేదెల పాలు.
లేవంట. నవంబర్, డిసెంబర్ ఒక నెల దాటి వీళ్ళందరూ ఒప్పుకోవట్లేదు.
నీ ఛానల్ పేరా అది? గేదెల పాలు అనేది నీ ఛానల్ పేరా?
దానికి తోడు 3 నెలల తర్వాత, 3 నెలలు దాటిపో చేయకూడదంట.
అంత దూరం పెట్టుకో, అంత దూరం పెట్టుకోకమ్మా,
మళ్ళీ అదే అంటే దానికి దూరం పెట్టుకోకూడదంట.
పెట్టుకోకూడదు.
మరేమో ఎంగేజ్మెంట్ తాంబూలాలు తీసుకున్నాక 3 నెలలు అయిపోవాలంట.
మరి జనరల్గా ఏమి లేదు,
పంతులు అన్నాడు.
వాళ్ళు కూడా అవ్వాలని ఏం లేదు. మాట మార్చడం ఏదన్నా తర్వాత
అవును. ఛానల్ పేరు. ఓకే. నాది Bammagari Muchatlu.
పెట్టుకోవాలి. అంటే నేననే 13, 14 పెట్టుకుంటే ఒకళ్ళకి 13, ఆ అమ్మాయి దగ్గర పెళ్ళి
నా ఛానల్ పేరు Bammagari Muchatlu.
ఎవరిది? వదిలి వాళ్ళ అమ్మవారి సన్నిధి చేసుకుని వాళ్ళ పాలు
వాళ్ళంటే అంటే
ఓకే.
వాళ్ళ వసతులు లేవనుకుంటే అబ్బాయిలు
ఒక గంట ఆగి మళ్ళీ లైవ్ పెడతాను.
అబ్బాయిలది ఎవరు
పంతులు
ఎందుకంటే గెస్టులొచ్చారు ఇంటికి.
అబ్బాయిలది పంపుతారు.
వదిలిపెట్టి ఎవరు మా యోధ మామ చేసుకున్నారు కదా, వాళ్ళ మేనమామ కొడుకు పెళ్లి చేసుకున్నారు.
కొంచెం కాఫీలయి పెట్టియాలి కదా వాళ్ళకి. బాయ్ చెప్పేసి ఇంతవరకు ఆపేస్తాను. మళ్ళీ పెడతాను.
మా అత్త వాళ్ళ ఇద్దరు అత్త వాళ్ళ మేనమామ కూతురు, వాళ్ళ కొడుకు ఇచ్చేది ఇప్పుడు మా మామ.
చెంపలు పూరీలులాగా రావాలి నాకు. ఆ! సరే బాయ్. మళ్ళీ కలుద్దాం.
మరి అందుకని
మళ్ళీ పెడతా లైవు.
నువ్వు 13 13 వాళ్ళ నువ్వు 14
ఇంటికి చుట్టాలొచ్చారు. టీ పెట్టాలి.
అదే వాళ్ళు 13 అంటే నేను 14 పెట్టుకున్నాను.
ఓకేనా?
అటు ఇటు అటు ఇటు
బాయ్.
వాళ్ళు 14 కంటే నువ్వు 13 పెట్టుకుంటే ఏం చేస్తావు?
కాకుండా వాళ్ళు 13 పెట్టుకుంటే 13 పెట్టుకుంటున్నాను.
నువ్వు ప్రశాంతంగా అయిపోతావు.
ఇప్పుడు ఒకరోజు అటు ఇటు ఎవరో ఒక మారి.
ఏ అయ్యా తప్పదయ్యా.